Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి నేను నా గార్డెన్లో ఉన్నటువంటి ఆకుకూరలు చూపిస్తాను. ఏ ఏ ఆకుకూరలు పెంచుతున్నానో, ఎంత హెల్దీగా గ్రో అవుతున్నాయో చూపిస్తాను. స్టార్టింగ్ వచ్చేసి బచ్చలి పాదు చూపిస్తున్నాను. బచ్చలి పాదు వచ్చేసి ఇక్కడ ఒక బ్లాక్ టబ్లో ఒక ఇండోర్ ప్లాంట్, ఒక బచ్చలి పాదు పెట్టాను. ఈ బచ్చల పాదు కూడా చూడండి ఎంత హెల్దీగా గ్రీనిష్గా ఉందో. ఇది రీసెంట్గా వేసిన బచ్చలి పాదు అండి. రీసెంట్గా అంటే వన్ మంత్ అబో అలా అవుతుంది, ఫార్టీ డేస్ అలా అవుతుంది. ఈ బచ్చలి పాదును నేను మనకి కుకింగ్కే కాకుండా ఇలా లుకింగ్ వైజ్ కూడా గేట్కి బాగా ఉండేలాగా ఇలా సెట్ చేశాను అనమాట. ఇలా చూడండి, ఇలా థ్రెడ్స్ ఇలా విడివిడిగా ఇలా కట్టాను. మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, ఇలా ఒక బ్రష్ ఇట్లా డివైడ్ డివైడ్ చేసి ఇలా కట్టాను. ఇది ఇలా థ్రెడ్కి మొత్తం అల్లుకుంటుంది. మనకి గేటుకు లుకింగ్ వైజ్ బాగా కనిపిస్తుంది. అలాగే మనము కుకింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సెట్ చేశాను బచ్చలి పాదును. నెక్స్ట్ వచ్చేసి పాలకూర అండి. ఇదిగోండి, పాలకూర నేను రీసెంట్గా కట్ చేశాను. అయినా కూడా వన్ వీక్కే మళ్ళీ ఇలా లీవ్స్ అన్నీ గ్రో అయ్యాయి. ఈ టబ్లో వేశాను, ఇంకొక టబ్బు సేమ్ ఇలాంటి బ్లూ టబ్లోనే వేశాను. దాని నిండా కంప్లీట్గా మొత్తం ఇలా అల్లుకుంది, పాదుకుంది బాగా పాలకూర. మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి లీఫ్ చూడండి ఎంత హెల్దీగా గ్రీనిష్గా ఉందో. ఇది సమ్మర్ కదా, మే ఎండింగ్కి వచ్చాము, జూన్ ఫస్ట్ వీక్లో అలా ఉన్నాం కదా. అయినా కూడా చూడండి ఎంత హెల్దీగా గ్రో అయ్యాయో. ఈ టబ్లో వచ్చేసి నేను మెంతి కూర వేశాను. మీకు అది కూడా జూమ్ చేసి చూపిస్తాను. ఈ టబ్బులో ఉన్నదంతా పాలకూరనేనండి. ఇలా చూడండి ఎంత గ్రీనిష్గా హెల్దీగా గ్రో అయిందో. ఈరోజు మనము పాలకూర కట్ చేసుకొని పాలకూరతోటి కాస్త కర్రీ టైపు చేద్దాం అనుకుంటున్నా. టమాటోస్, కాస్త మిర్చి, ఆనియను, కొంచెం పాలకూర వేసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది రోటీస్లోకి. ఈరోజు మనము ఈ పాలకూరనంతా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ పాలకూర పక్కన బ్లాక్ టబ్లో నేను మెంతి కూర వేసాను అన్నాను కదా. ఇదిగోండి, సీడ్స్ వేసి నేను ఫోర్ డేస్ అవుతుంది. ఇలా మొత్తం స్ప్రౌట్స్ లాగా మొదలయ్యాయి. చూడండి ఎంత ఫుల్గా వచ్చేసిందో మెంతి కూర. ఈ మెంతి కూర ఈజీగా మనము టెన్ డేస్ కల్లా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అలాగే easy grow and health wise కూడా మనకి మెంతి కూర తీసుకోవడం చాలా మంచిది.
ఇక్కడ వాల్కి వచ్చేసి పాలకూర, మెంతకూర ఈ టబ్స్లో. ఇక్కడ పుదీనా పెట్టాను. ఇదిగోండి పుదీనా చూడండి. పుదీనాను నేను పచ్చడి చేస్తున్నాను, బిర్యానీస్లోకి బాగా యూస్ చేస్తున్నాను. మనం ఇది కట్ చేసిన కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. చూడండి, జస్ట్ లీఫ్ టచ్ చేస్తేనే పుదీనా స్మెల్ అదరగొడుతుంది. ఇదంతా పుదీనానే అండి ఈ టబ్బు నిండా. వీటిలో ఒక చిక్కుడు పాద పెట్టాను, అలాగే పుదీనా పెట్టాను. ఇదంతా పుదీనానే. ఇది హౌస్ బయట సైడు మినీ గార్డెన్లో నేను వేసిన పుదీనా. జస్ట్ కొంచెం ఒక కొమ్మ నాటాను, ఈ మాత్రం వచ్చేసింది. ఇది అంతా హార్వెస్ట్ చేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ బంచెస్ దాకా అవుతుంది పుదీనా మొత్తము. ఇప్పుడు మనకు కావాల్సిన పుదీనా అంతా హార్వెస్ట్ చేసుకున్నాం. చూడండి, మొత్తం ఇలా పాదుకపోయింది పుదీనా అంతా. ఈరోజు పుదీనా హార్వెస్ట్ చేసుకొని పచ్చడి చేద్దాం అనుకుంటున్నా, అందుకే ఒక బంచ్ మేను కట్ చేసుకుంటాను. ఇక్కడ స్టెప్స్ మీద వచ్చేసి కొన్ని టబ్స్ పెట్టాను. ఇందులో రీసెంట్గా ఎర్ర తోటకూర వేశాను. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా చూడండి, ఎంత రెడిష్గా ఉందో తోటకూర. ఇప్పుడు ఇవి ఇప్పుడు నేను చూపించే ఆకుకూరలన్నీ రీసెంట్గా వేసినవి. రీసెంట్గా అంటే ఫార్టీ డేస్ వన్ మంత్ అలా అవుతుంది. పాలకూర, తోటకూర, బచ్చలిపాదు, మెంతి కూర, పుదీనా ఇవన్నీ రీసెంట్గా వేసినవే. ఇలా చూడండి ఎంత రెడిష్గా కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. ముద్దస్తుంది కదా తోటకూర అంతా. ఇదంతా తోటకూరనేనండి. ఈ రెండు ప్లాంట్స్ వచ్చేసి ఇవి చిక్కుడు పాదు. ఇవి నేను సీడ్స్ వేయలేదు, లాస్ట్ ఇయర్ వేసిన ప్లాంట్వి సీడ్స్ ఇందులో ఉన్నాయి, అవే వచ్చాయన్నమాట. ఇవి తోటకూర వేసినప్పుడు దానికి కూడా వాటర్ తగులుతుంది కదా ఈ మట్టిలో, అవి ఎంతకు అవే వచ్చాయి ఇవి. కానీ హెల్తీగా ఉన్నాయి చూడండి. ఇలా చూడండి, తోటకూర మాత్రం ఇలా టబ్బు నిండా గ్రో అయ్యింది, కలర్ఫుల్గా ఉంది కదా. ఇది రెడ్ తోటకూర, ఇది వచ్చేసి గ్రీన్ తోటకూర, రెండు కంబైన్డ్గా వేశాను. ఇది ఈ టబ్బు మొత్తం తోటకూరనే. తోటకూర కూడా మనము హార్వెస్ట్ చేసే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకున్న తోటకూర టేస్టీగా ఉంటుంది. మనము ఎక్కువ టైమ్స్ కట్ చేసే కొద్దీ ముదురుతుంది కదా ఆకు, దాని బలం తగ్గిపోయి కూడా అంత ఫస్ట్ ఉన్నంత టేస్ట్గా ఉండదు. అందుకే నేను తోటకూర రెగ్యులర్గా వేస్తూ ఉంటాను. కట్ చేసినా కూడా మళ్ళీ ఇంకో టబ్స్లో ఇంకో టబ్స్లో అలా వేస్తూ లేత లేతది కట్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇదంతా గంగవాయిల కూర అండి. ఇది ఈ ఆకుకూర మొత్తం గంగవాయిల కూర. ఇక్కడ వచ్చేసి ఇది పింకు కాడల తోటకూర అంటాం కదా, ఇదిగోండి కాడలు వచ్చేసి ఇలా ఉంటాయి. లీఫ్ గ్రీనిష్గా ఉంటుంది, స్టెమ్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ తోటకూరతో మనము ఫ్రై చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఇదంతా పింక్ కాడల తోటకూర. ఇక్కడ వచ్చేసి ఇది గంగవాయల కూర, ఇదంతా గంగవాయల కూర. గంగవాయల కూర కూడా చూడండి బాగా గ్రీనిష్గా హెల్దీగా ఉంది. టబ్స్లో కాకుండా నేను బయట ఉన్న మినీ గార్డెన్లో కూడా ఆకుకూరలు వేశాను. ఇక్కడ గోంగూర, తోటకూర ఇవన్నీ వేశాను. గోంగూర చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. ఇక్కడ వచ్చేసి ఇది నార్మల్ తోటకూర అండి. తోటకూరలో నాలుగు రకాలు ఉంటాయని చెప్పాను కదా. గ్రీన్ తోటకూర, ఎర్ర తోటకూర, పింక్ కాడల తోటకూర, నెమలి తోటకూర. నేను ఒక మూడు రకాలు వేశాను ప్రజెంట్ అయితే. ఈ తోటకూర పక్కనే ఇదిగోండి ఇది గోంగూర వేశాను. గోంగూర కూడా హార్వెస్ట్ చేసి పప్పు చేస్తూనే ఉన్నాను. మనం కట్ చేసే కొద్దీ ఇది పెరుగుతూ ఉంటుంది కదా. ఇదిగోండి ఇదంతా గోంగూర కంప్లీట్గా మొత్తం ఇక్కడ గోంగూర, తోటకూర వేశాను. ఇంకా కొన్ని కూరగాయల మొక్కలు కూడా వేశాను. గోంగూర వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని సీడ్స్ వేస్తే ఇదిగోండి ఇక్కడ ఒక ప్లాంట్ వచ్చింది. దీ వీటిలో నేను కొన్ని కూరగాయ మొక్కలు కూడా వేశాను. ఇదిగోండి బెండకాయ మొక్కకు బెండకాయలు వచ్చాయి. బెండకాయలు లేతగా ఉన్నాయి, కట్ చేస్తున్నా. అబ్బా చాలా లేతగా ఉన్నాయండి బెండకాయలు. ఈరోజు రసం పెట్టేస్తా. ఇదండి ఈరోజు నేను పెంచే ఆకుకూరలు చూపించాను. ఇప్పుడు జూన్ ఫస్ట్ వీక్ అయినా కూడా ఇంకా వర్షాలు మొదలవ్వలేదు కదా, ఎండలు బాగానే ఉన్నాయి. నేను ఈ మాత్రం ఆకుకూరలు టబ్స్లో కొన్ని గ్రో చేస్తున్నాను. నా దగ్గర ఉన్న మినీ గార్డెన్లో గ్రో చేస్తున్నాను. బెండకాయలు కూడా చూపించాను కదా, కొన్ని కూరగాయ మొక్కలు కూడా పెట్టాను. బెండకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో మీకు తుంచి చూపిస్తాను. లేతగా ఉంది. మనం వీటిని డైరెక్ట్ తినొచ్చు కూడా, అంత లేతగా ఉన్నాయి బెండకాయలు. వీటితో మనం రసం పెట్టేసుకోవచ్చు. ఒక టూ మెంబర్స్కి ఒక గ్లాస్ రసం పెట్టేసుకోవచ్చు, ఒక రెండు బెండకాయలు వేసి. కొన్ని కూరగాయ మొక్కలు టమాటాలు అవి కూడా పెట్టాను, స్టార్ట్ అయ్యాయి కాయలు కూడా. ఆకుకూరలు మాత్రం మెయిన్గా ఇప్పుడు బాగా గ్రో చేస్తున్నాను నేను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.